Alampuram బ్రాహ్మణ వీధిలో ఉన్న పురాతన నగరేశ్వర శివాలయంలో కొలువై ఉన్నటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి ఈరోజు జయంతి పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి భక్తులు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేసి స్వామివారిని అర్చించడం జరిగింది. ఈ పురాతన ఆలయంలో ఉన్నటువంటి కొలువై ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామికి అలాగే స్వామి యొక్క విశిష్టత గురించి, పూజ విగ్రహ ప్రతిష్ఠ గురించి ఇక్కడ అర్చక స్వాములు చాలా చక్కగా వివరించారు. వారి మాటలను విందాం.
ఈ బ్రాహ్మణ వీధి alampur దత్తాత్రేయ స్వామి గారు ఇక్కడ వెలవలేదు. ఇతను కాశీలో ఒక భార్యాభర్తలకు పిల్లలు లేకుంటే ఆ విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. చేసిన తర్వాత వాళ్ళకు పిల్లలు కలిగినారు. ఆ రోజు నుంచి ఇతన్ని బాల దత్తాత్రేయ స్వామిగా, యాక్చువల్గా నగరేశ్వర స్వామి గారు ఈ గుడి నగరేశ్వర స్వామి, త్రికుటేశ్వర స్వామి, నాగేశ్వర స్వామి అని ముగ్గురు ఈశ్వరులు ఉంటారు ఇక్కడ. కనుక ఈ ప్రతి మార్గశిర పున్నమి రోజు దత్త జయంతి ఇక్కడ జరపబడుతుంది పూర్వం నుంచి, మా పెద్దవాళ్ళ నుంచి. మధ్యలో అనుకోకుండా ఒక భక్తుడు కలిగి ఒక అర్చకుడితో అతను అందరూ కలిసి ఇతన్ని దత్త జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. జయ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జన సుఖినో భవంతు.